హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భావనా క్షేత్రం అన్న బుక్ని చదువుకుంటున్నాము. దానిలో 11వ పాయింట్ అహింస. ఇది మానవుడు పాటించవలసిన ఉత్తమమైన, ఉదాత్తమైన, మహోన్నతమైన భావన అహింస. అందుకే మన పెద్దలు ఏంటి, అహింస పరమో ధర్మః. పాటించవలసిన అన్ని ధర్మాల్లోకి కూడా ఈ అహింస పరమ ఉత్కృష్టమైన ధర్మము. అలాగే హింసను గురించి మనము హింసో పరమో ధర్మః అని చెప్పుకోవచ్చు, కానీ హింసను మించిన పరమమైన ధర్మము లేదు. మరి మానవుడి యొక్క పురుషార్థాల్లో ధర్మ, అర్థ, కామ, మోక్షాల్లో మొదటిది ధర్మము. అది ఆచరించదగినది, చెయ్యవలసినది అని అర్థము. మరి ఇలాంటి ఎన్నో ధర్మాలు ఉన్నాయి మనకి. ఎన్నున్నాయంటే కుటుంబ ధర్మము, సామాజిక ధర్మము, లోకధర్మము, వృత్తి ధర్మము, ఇలా ఎన్నో ధర్మాలు ఉన్నాయి. అన్నిటికన్నా గొప్ప ధర్మం ఏంటి అంటే అహింసా ధర్మము. పరమధర్మము అంటే ఏమిటి? మహాభాగవతములో గొప్ప నిర్వచనం ఉంది. ఒరులేయని యొనరించిన నరవర మనంబునక ప్రియంబగు తానవి ఒండోరులకు చేయుకునికి పరాయణము పరధర్మ పదములకెల్లన్. అంటే ఇతరులు ఏ ఏ పనులు చేస్తే నీ హృదయానికి బాధ కలుగుతుందో అవి ఇతరులకు నీవు చేయకపోవడమే అన్ని ధర్మాల్లోకెల్లా మహోన్నతమైన ధర్మము. చూడండి ఎంత అద్భుతంగా ఇచ్చారు ఇక్కడ. అంటే అవతల వాళ్ళు బాధపడే పనులు నువ్వు చెయ్యకుండా ఉండడమే అన్ని ధర్మాల్లోకెల్లా ఉత్తమమైన ధర్మము. మరి ఇతరులు మనల్ని హింసిస్తే మనకెంత బాధకు గురువు అవుతామో కదా. మరి మనము ఇతరులు హింసించరాదు. అలాగే ఇతరులు కూడా మనల్ని హింసించకుండా ఉండాలంటే ముందు మనం వాళ్ళని హింసించకూడదు. అదే అహింస అంటే. ఇక్కడ తనకేది దుఃఖ కారణమని తోచుతుందో ఆ పనులను ఇతరులకు మనం చెయ్యరాదు. అంటే మనకి ఏదైనా ఈ పని చేస్తే వాళ్ళకి కష్టంగా ఉంటుంది అని మనకు అనిపించినప్పుడు అది ఆ పని చెయ్యకుండా ఉండడమే అన్ని ధర్మాల కన్నా గొప్ప ధర్మమట. మరి ఇదే విషయము బైబిల్లో ఏం చెప్పారంటే, నీకు ఇతరులకు ఏది చేస్తే నీ హృదయం గాయపడుతుందో నీవు అది ఇతరులకు చేయకుము. నీకు ఇతరులు ఏది చేస్తే అంటే అవతల వాళ్ళు మనకి ఏది చేస్తే మనం బాధపడతామో అది నువ్వు అవతల వాళ్ళకి చెయ్యొద్దు.
ఇంకా అహింస గురించి ఎందరో మహానుభావులు అద్భుతంగా మంచి కొటేషన్స్ ఇచ్చారు. సర్వ జీవరాశుల పట్ల కరుణతో వ్యవహరించడానికి మించిన పుణ్యము ఈ భూమండలంలో మరొకటి లేదు. అలాగే ప్రాణికోటిని హింసించటానికి మించిన పాపము కూడా లేదు, నారద మహర్షి చెప్పారు. అంటే అన్ని జీవరాశుల పట్ల ప్రేమతో ఉంటే దాన్ని మించిన పుణ్యము లేదు. అలాగే ప్రాణికోటిని హింసించటానికి మనం ఈ జీవహింసలు చేస్తున్నామా, దాన్ని మించిన పాపము కూడా లేదు. మనసా వాచ సర్వకాల సర్వావ్యవస్థల్లోనూ ఏ జీవరాశికి కూడా బాధ కలుగ చేయకపోవటమే అహింస. సర్వ జీవుల పట్ల కరుణతో ఉంటే ఏ తపస్సులు, ఏ దానాలు, ఏ వ్రతాలు, ఏ తీర్థయాత్రలు కూడా చెయ్యవలసిన అవసరం లేదు. మరి అహింసో పరమో ధర్మ, అహింస కంటే శ్రేష్టమైన ధర్మము మరొకటి లేదు. అశ్వమేధ యాగాలందు ఏ దాన ఫలమున్నదో, సప్త సాగర తీర్థ స్నాన ఫలాలు, గోదానము, షోడశదానము ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయో అవన్నీ చెయ్యకపోయినా పర్వాలేదు, నువ్వు అహింస యొక్క శత సహస్ర కోటి ఫలాలలో ఒకానొక ఫలము. ఇప్పుడు ఏంటి ఇక్కడ మనం అశ్వమేధ యాగాలు ఎన్నో సప్తసాగర నదుల్లో మునిగి స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, నువ్వు అహింస యొక్క శతసహస్ర ఫలాలలో అంత ఫలితము కూడా ఉంటుంది. నువ్వు ఇంత చక్కగా అన్ని జీవరాశుల పట్ల ప్రేమతో ఉంటే. అలాగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అద్భుతంగా మనకిచ్చారనమాట. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఆత్మ సయ్యేన సర్వత్ర పశ్యతి యోర్జున సుఖం వా యా దుఃఖం సా యోగి పరమో మతః. ఓ అర్జున, ఎవరు సమస్త భూతముల యొక్క సుఖదుఖాలు తన సుఖదుఖాలుగా భావిస్తారో వాడే అందరిలోనూ నాకు ప్రీతి పాత్రుడు. ఎవరైతే పంచభూతాల యొక్క కష్టాల్ని తన కష్టాలుగా భావిస్తాడో అందరికన్నా అతనే నాకు ఇష్టమైన వాడు అని చెప్పారంట కృష్ణ పరమాత్మ. అలాగే ఇంకోటి కూడా చెప్పారు, అసూరిం యోనిమాత్మ మూఢ జనని జన్మని మమ ప్రాప్యేయ కౌంతేయ తతో యాస్తదమాం గతిం. అర్జున, ఆ విధముగా అసుర యోనియందు పుట్టిన ప్రాణి హింసకులైన మూడులు ప్రతి జన్మనందు నన్ను పొందు మార్గము తెలియక అందుండి అధోగతి పొంది బహుకాలము దుఃఖ భూయిష్టమైన ఘోర నరకమును పొందుచున్నారు.
మరి ఎంతటి మహాభక్తులైన పూజలు, భజనలు, ప్రార్థనలు, నామ జపాలు చేస్తున్న ఎంతటి భగవత్ ధ్యానులైన అహింసాపరులైతే ఆ భగవంతుని శిక్షకు పాత్రులవుతారు. మనం ఎంత పూజలు చెయ్యి, ఎంత ధ్యానం చెయ్యి, ఎంత ధ్యాన ప్రచారం చెయ్యి, ఎన్ని నామ జపాలు చెయ్యి, వాళ్ళు అహింసాపరులైతే ఆ పరమాత్మ వాళ్ళకి తప్పక శిక్ష విధిస్తాడు. మరి ఎగ్జాంపుల్ రావణాసురుడు. మరి మిత్రులారా, వేదాంత సారము, ఉపనిషత్తుల సారము, మరి రామాయణము, బైబిలు, భగవద్గీత కూడా ఇదంతా కూడా మరి పత్రి సారవని, ఓషో రజనీష్ అవని ఈ అహింస గురించి అద్భుతమైన మెసేజ్లు మనందరికీ కూడా అందించారు. కాబట్టి మనం ఆ త్రికరణముల చేత ఎవరెవరిని హింసిస్తున్నామో, మనం హింసను తెలుసో తెలియకో మరి మానవులను, ఇతర ప్రాణికోటిని కూడా హింసిస్తున్నాము. ఇక్కడ మనిషి ఒక్కడే కాదు ప్రాణం ఉండేది, భావాలు ఉండేది. జీవరాశులకి, ప్రతి జీవికి కూడా ప్రాణములున్నాయి అన్న భావాలున్నాయి. ఈ విషయానికి వైజ్ఞానిక శాస్త్రం కూడా మధ్య రుజువుపరిచింది. కాబట్టి అహింసతో ఉండటం అంటే తక్కిన మానవులను, ఇతర జీవరాశులను కూడా హింసించకుండా ఉండటమే. మానవుడు పాప పుణ్యాలను ఎందువల్ల, దేని చేత, ఎప్పుడు, ఎట్లు, ఎంతవరకు, ఎచ్చట ఆచరిస్తున్నాడో తదనుగుణముగా ఆయా కర్మ ఫలాలను అందువల్ల దాని చేత అప్పుడు అట్లు అంతవరకు ఇక్కడ నిర్దేశంగా అనుభవిస్తూనే ఉన్నాడు. అంటే మనము ఎప్పుడు ఏదైనా సరే మనం చూడలేదు, ఎవరూ చూడట్లేదు, నేను ఇది చేస్తానంటే అక్కడ ఆ మాస్టర్స్ చూస్తారు ఖచ్చితంగా మనం చేసే ప్రతి పని కూడా. కాబట్టి ఆ ప్రకృతి ఏమి ఇస్తే అదే రూపాల్లో మనకి తిరిగి వస్తాయి. మనము హింసించబడరాదంటే తక్కిన ప్రాణికోటిని కూడా హింసించకూడదు మాస్టర్స్. మనము ఇతర మానవులను మనం ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, చేష్టల ద్వారా హింసించటం మానండి. అదే అహింస. అంటే ఇక్కడ ఒక జంతువుని చంపటము, ఒక చెట్లుని నరకడమే అహింస కాదు. ఎదుటి వాళ్ళని మాటలతో హింసించడం కూడా అహింసనే చెప్తున్నారు ఇక్కడ. మరి ఇక్కడ జంతువులేంటి, వృక్షాలేంటి, మనము వాటిని ఎలా హింసిస్తున్నాం ఇక్కడ, అది కూడా మనం తెలుసుకోవాలి. మరి వాటిని కాదు, మరి ఆ ఆలోచనలో మన అభావం బయలుదేరుతుంది. జంతువుల ఆ భావానికి సంబంధించిన ప్రకంపనలు కూడా పసిగప్పుడు మనం మనిషే పసిగట్టడం అనుకుంటాం, కానీ జంతువులు, వృక్షాలు కూడా పసిగడతాయట మనలో ఉన్న భావాల్ని. అవి చక్కగా మనం వాటిని దగ్గర హక్కును చేర్చుకుంటే ఆ ప్రేమ భావాన్ని కూడా అవి పసిగడుతూ ఉంటాయట జంతువులు, మరి ఆ మొక్కలు, పెద్ద పెద్ద వృక్షాలు కూడాను.
మొదట మానవుడు వాటి స్వేచ్ఛను హరిస్తున్నాడు, తర్వాత వాటిని బంధిస్తున్నాడు, తర్వాత వాటి పిల్లల ఆహారాన్ని సైతము అపహరిస్తున్నారు. ఆవు పాలు దూడకైతే మనము దూడకు కూడా ఇవ్వకుండా మనమే వాడుకుంటున్నాము. మరి పిల్లలకు ఆ గతి పడితే మనం ఎంతప్పుడు ఆవు పాలు తీసుకుని మనం వాడుకుంటున్నాం. మరి మన పిల్లలకి ఆ దుస్థితి పడితే మనం ఎంత బాధపడతామో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మరి ఆ చెట్లతోటి మనము ఒక వెదురు డబ్బలతో, కొరడాలతో శరీరాలపై కొట్టి హింసిస్తున్నాము ఆ వాటిని, ఆ జంతువుల్ని. ఆ కోపతాపాలను వాటిపై రుద్ది వాటికి తీవ్ర గాయాలు చేస్తున్నాము. మరి ఇదంతా కూడా మానవుడు చేస్తున్నాడు, వాటిని హింసిస్తున్నాము. ఇదంతా కూడా కరెక్ట్ కాదు. వాటిపై ఆధిపత్యం చెలాయిస్తున్నాడు మానవుడు. కాబట్టి మనం ఇతర జంతువులను రక్షించటం మన ధర్మము. అలా చేస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. కంచి చేను మేస్తే అన్నట్లుగా మూగజీవులను హింసించి భక్షిస్తే అది అధర్మము. ఆ అధర్మము మనల్ని కూడా తప్పక భక్షిస్తుంది. ఇప్పుడు మనం ఏంటంటే కండ తింటే కండ వస్తుంది అని అంటారు, కానీ శాకాహారం తినే ఆవులు, ఏనుగులు ఏ కండ తింటున్నాయి? మరి మాంసాహారం తింటే ఎక్కువ బలం వస్తుంది, ఎక్కువ శక్తి అని అన్నది ఒక అపోహ మాత్రమే. ఇంకా మాంసాహారం ఏ ఏ కారణాల వల్ల తినరాదో కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అది ఏంటంటే ఏది కూడా ఇక్కడ బలవంతం చేయరాదు, ఇది స్వేచ్ఛను హరిస్తుంది. జీవి తాను చావటానికి ఒప్పుకోదు, జీవించాలని పెనుగులాడుతుందట. ఒక కోడైనా మాకు మేకైనా మనం బలవంతంగా వాటిని చంపుతున్నాము. మరి ఆ జీవి దేహములో జీవించాలన్న ఆశ, మరణ భయము దాని అణువణువులోని కూడా ఉంటదట. మరి ఆ జీవిని తిన్నప్పుడు ఆ భావమే మనలోనికి ప్రవేశిస్తుంది. మరి అందుకే ఈనాడు మానవుడు నా ఆశలన్నీ తీరకనే అర్ధాంతరంగా ఎక్కడ చనిపోతానేమో అని ఇప్పుడు మానవుడు భయపడుతున్నాడు. అంటే ఆ కోడిని చంపేటప్పుడు అది ఎలా విలవిల్లాడుతూ నేను చనిపోతున్నానని అది ఎలా బాధపడుతుందో, ఆ తినేటప్పుడు మానవుడు కూడా అందుకే ఇలా అర్ధాంతరంగా నేను చనిపోతానేమోనని భయానికి లోనవుతున్నాడు. మరి ఆ జీవి యొక్క ఆత్మ పరిణామ క్రమాన్ని మధ్యలోనే ఆపివేసి అధికారము ఆ ప్రకృతి తప్ప ఎవరికీ కూడా లేదు. ఆ జంతువులు మనం ఎలా అయితే హింసిస్తున్నామో మన జీవితాలు కూడా అలాగే ఉంటాయి. ఒక పులిని ఒక ఏనుగుని గమనించామనుకోండి, ఒక తాబేలుని, పులి మాంసాహారి వేటాడి వేటాడి హింసించి మరీ చంపి తింటుంది. ఒక చోట నింపాదిగా నిలబడదు, అది ఎప్పుడూ కూడా భయంతో ఉంటుంది. మరి ఏ జంతువు తనపై దాడి చేస్తుందోనని కంటి మీద కునుకు కూడా ఉండదు, అది అలా తిరుగుతూనే ఉంటుంది. మరి ఏనుగైతే శుద్ధ శాకాహారిగా ఉంటుంది, నెమ్మదిగా అడుగులు వేస్తుంది. అది చక్కగా బలమైన జీవి. అంత బలమైన జీవి ఈ అరణ్యంలోనే ఉండదనమాట. దానిపై ఏ జంతువు కూడా దాడి చేయదు.
మరి తన బలహీన ప్రదేశమైన కుంభస్థలంలో దాడి చేస్తే తప్ప ఏనుగు లొంగిపోదు. అందుకే సింహం ఏనుగుని వెనక నుండి వెంటాడుతుంది. అంతటి బలశాలి అయిన ఏనుగు శుద్ధ శాకాహారి. ఎంత మనశ్శాంతిగా నింపాదిగా అడుగులు వేస్తుందో ఆ ఏనుగు. అందుకే సామజ వరగమన అన్నారు కవీశ్వరులు. మరి తాబేలు నీళ్ళలోని నాచుని ఎప్పుడో గాని తిందు. అది నిమిషానికి 4 శ్వాసలే తీసుకుంటుంది. అది 400 సంవత్సరాలు జీవిస్తుంది. కాబట్టి కృష్ణుడు భగవద్గీతలో ఒక యోగిని తాబేలుతో పోల్చాడు. యోగి కూడా మితాహారంతో నిమిషానికి 4 శ్వాసలు తీసుకునేటంతటి మనోనిశ్చలముతో జీవించాలని అతని ఉద్దేశమట. పులి, కుక్క, సింహము మరియు మాంసాహార జంతువులు తమ నోటిలో కూరలు కలిగి ఉంటాయి. ఆ కూరలతో మాంసాన్ని చీల్చి అవి తింటాయి అన్నమాట. తినే ఆస్కారము వాటికి ఉంటుంది, పులి, కుక్క, సింహం కూడా. మరి మానవుడి దంతాలు అలా లేవు. మానవుడి దంతాలు శాఖలను, పళ్ళను, గింజలను నమిలి మింగే విధంగానే ఉన్నాయి. కాబట్టి మానవుడికి శాకాహారము తగునేమో కానీ మాంసాహారము కాదు. Okay masters, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాము. Thank you.